శ్రీరామ రఘురామ శ్రీ మహాగుణధామ శతకోటి విరామ జగదాభిరామ లోకపాలకు రామ లోకనాయకు రామ శరతారకు నామ సంగ్రాంబు వేమ దండంబు దండంబు దాస మానసులోల వందనం వందనం వర పుణ్యశీల జోహారి జోహారి సురకోటి సంరక్ష శరణాద్రి శరణాద్రి జయ జగద్రక్షి పరగా పీపీలేక బ్రహ్మ పర్యంత్రము నీవేగా ఏలిదవు నిఖిల లోకేశ. యాద వేదాంగములు ఎదకు చూసిన గాని ఈ చరిత్ర ఎగాదా నిగము సంచార. ఎంత చదివిన గాని ఎంత తెలిసిన గాని నిన్ను చెందకురాదు నిర్వాణి పదవే. నీ నామమే గాదా నికుల జీవులకెల్లా మోక్షదాయకమైన మూల మార్గంబు.
చూడలేదా?
మొదలుగానకు లేక మొదలుగానకు లేక మూడాత్ములైనరులు పరదైవముల ఏడి భ్రమలు చెందెదరు. కరిరాజు మకరి సేగరిసించు వేళాను నీవేగా రచించి నాబులాకేశ. సురులు దానవులాసే ఎరగంజు వేళాను నీవేగా ప్రోసితివి దేవాది దేవా. కావు కావు మన్నా కాకాసురుని తనువు నీవేగా మన్నించెదవు దేవదేవా. ఏ ఏల్పు తలసి చెయ్యెత్తి మృక్కిన గాని ఏ ఏల్పు తలసి చెయ్యెత్తి మృక్కిన గాని అర్పితము నీకే కదా దేవాది దేవా. దేవాది దేవుడవు దివ్య స్వరూపుడవు భువనముల కన్ని పూజనీయుడవు. సోమకుని దరివాచి సుతరోద్ధరించితి మత్స్యావతారమున మానేయ నీవు. అసుర సూరులు ఊడి అర్ధి సిలికిన నాడు giri కింద పోమామై పరిగెతివి స్వామి. శాపచొట్టగనున్న జగముద్ధరించితివి వరహావతారమున మన దాచి నీవు. స్తంభమున ఉదయించి కనకశ్యపుని చంపి ఉగ్ర నరసింహ మాయుక్తివి స్వామి. అవని మూవడుగులెమ్మని వారిని అడిగితివి నీవు మానీయుడవైనావు మా తండ్రి. ఇరవదొక మారు బోరాలు ఖండించిది పరశురాముడు. ఇరవదొక మారు బోరాలు ఖండించితివి మేమౌగయా పరశురాముడవు నీవు. దశరథి సుతుడి దశ కంట చంపితివి రాజ్యము జగదాది రాముడవు నీవు. కూర్మతో గోపికలు కూడి సరిచేసితివి దివ్యమయ బలరామ దేవుడవు నీవు. మాయధర్మం చేత మైను ఎలసెల్లితివి భువనములు రక్షింప బుద్ధావతార. తరుడు వరి మార్చుటకు కలికేవతారమున నీవేగా ఎలసితివి నిఖిల లోకేశ. బహుజన్మ కృత పాప పరిహారమైనట్టి నిను భజంపని వారి తనువేమితను. పరమ వేడుకతోను నిరతంబు నీ కాదా శ్రవణంబు లేనట్టి శివులేమి శివులు. నీ పదంబుల దృష్టి నిలిపి ఏడుకతోడ నిన్ను చూడలేనట్టి కొనులేమి కొనులు చిత్తమరుడడి శ్రీ హరి అని నిన్ను కోరి పిలవని వారి నోరేమి నోరు. దేవాది దేవుడవు దివ్య స్వరూపుడవు భువనముల కన్నిటికీ పూజనీయుడవు. వాక్యములు గూర్చి సత్కవులు వినిపించురు, పదములు గూర్చి నిన్ను ప్రార్థిందు కవులు. జగతి లోపల నరసప్తము చేయక నేను నీకంకితము చేద్దు నా కవిత్వంబు. సారంగధరి చరిత శతకంఠ యుద్ధంబు పరగని కృతి చేసి పాట పాడి తిని కొడు భక్తితో నిపుడు గంగా వివాహంబు పదములుగా గూర్చి పాట పాడేదను. జయదేవ జయదేవ సకల లోకాధార ఆలింపు మాలింపు మాదరముగాను.
ఆ!
ఈశ్వరుడు గంగకి ఒక వరం ఇస్తాడంట.
ఆ! ఆ!
ఎలాగంటే ఒకసారి ఆగిపోద్దంట సృష్టి.
ఆ!
ఆగిపోయినప్పుడు నాకు ఎవరో అడ్డు లేరని ఈవిడ నదులు కొండలు భూములు మొత్తం అంతా ఇదంతా గంగని చేసేద్దంట గంగాదేవి.
ఆ! ఆ! హ్మ్. ఆహా! ఆహా!
ఆ చేసేసినప్పుడు ఎక్కడో పర్వతం మీద ఆయన తపస్సు చేసుకుంటా ఉన్నారంట శివుడు.
య శివుడు. ఆ!
ఆ చేసుకుంటా ఉంటే ఎటు ఇంతలాగా ఎటు వాన లేదు వరద లేదు మెరుపు లేదు, ఇంత గంగ ఎలా ఉండిపోయిందని వాన కురిసిన రీతి ఈ పర్వతాలన్నీ కప్పేసిందంట.
ఆ! హ్మ్. ఆ!
ఆకాశం పొడుగుని వాన కురిసిన రీతి పడి దుంపరాలు చెదర పడియ రజహాద్రిపై బహువిధంబులని.
ఓహో! హ్మ్.
అలా పడిపోతే ఇంకా అతనికి చూసాడంట. చూస్తే ఆహా మీరమ్మ ఆడదానికి ఎంత అతిశయము కూడదని కోపమున శివుడు శాపం ఇచ్చాడంట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓ జాలారి కులంలో పుట్టు నువ్వు, నీ సువాసన చేత ఇంక నీ అంత ఆడది ఈ లోకంలో లేదనే కదా నీకు ఎంత గర్వం వచ్చింది అలాగని.
హ్మ్. ఆ!
ఆ శాపం ఎప్పుడైతే ఇచ్చాడో గడగడలాడితే ఆయన ముందరకు వచ్చేసి మహా గంగ మహాత్మా నేనేం పొరపాటు చేశాను, ఏదో నాకు ఉల్లాసం కొద్దీ పొంగానంతే.
అంటే ఇదంతా గంగాదేవికి. ఆ! ఆ! ఆ!
గంగ పొంగిందంటే మామూలుగా ఉండదు కదా, మనకు తెలిసిందే అదంతాను.
అదే. అదే. ఆ! ఆ!
నిన్న మొన్న కుర్రాలనుకుంది కురిసేసింది.
హ్మ్.
అలాగనుకొని ఈ పారి శాపమిస్తే సరే బాధపడకు, నువ్వు జాలారి కులంలో పుట్టమన్నానని నువ్వు బాధపడొద్దు, నేను వచ్చి నిన్ను పర్యాణం ఆడతానని ఆడి నిన్ను నా శిరమను దాల్తానని ఆ అమ్మనే శిరమను పెట్టుకుంటాడనమాట.
హ్మ్. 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 పెట్టుకు ఆ! ఓకే.
అక్కడ ముందు గంగావివాహం అంటే మొత్తం అది ఆ పుస్తకం మన ఇంట్లో పెద్దోళ్ళ కాడి నుంచి
ఆ! మరి ఇక్కడ ఈ లక్ష్మీ నరసింహకి స్వామికి సంబంధం ఏంటిది?
ఒక్కడిది కాదు పెట్టాడు అతను.
హ్మ్.
అతను సేనాపతులు అంట, అతను రాశాడు ఈ కథ.
హ్మ్. ఆహా!
ఏది ప్రార్థన.
ఆ!
ఆ గంగావివాహం పుస్తకం రాసి రచించి ముందర ఈ ప్రార్థన పెట్టాడు. ఇంక ఒక్కడిది ఒక్కది కాదు, విష్ణుమూర్తి అవతారాలు ఎన్ని ఉన్నాయి అన్ని పెట్టాడు అనమాట.
ఓకే. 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 ఆహా!
ఒకటని రెండని కాదు, అవతారాలు ఎన్ని ఉన్నాయి అన్ని పెట్టాడు.
మొత్తం ఆహా!
ఎప్పుడు ఏ అవతారం ఎత్తాడో ఆ అవతారం ఎత్తి ఎత్తి పెట్టాడు అనమాట.
ఓకే.
ఆ సముద్రం ఒకసారి తరిసినప్పుడు వాళ్ళు ఎవరో ఆ దేవతలు వాళ్ళు కలిపి ఎందుకో సముద్రం తరుస్తారంట.
ఆహా! ఆ!
ఆ తరిసినప్పుడు అది ఒక నాగరాజుని వాసుకిని తాడుగా చుట్టుకొని మందరగిరి పర్వతం అందులో అందులో ఉండిపోయింది అంట సముద్రంలో.
హ్మ్. హ్మ్.
ఆ పర్వతాన్ని పైకి తేల్చి తాడుగా చుట్టి తెప్పి చేసినప్పుడు అప్పుడు ఆ కింద జారిపోతుంటే అప్పుడే కూర్మావతారం ఎత్తాడంట.
ఓకే. హ్మ్.
అంటే తాబేలు అవుతారు, తాబేలు అవతారం ఎత్తి ఆ ఈపుని మోసి జారిపోకుండా అప్పుడు భరింతాడంట అది విష్ణుమూర్తి.
తాబేలు. ఆహా! ఆ! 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 ఓకే. ఆహా!
అన్నీ ఎత్తిది ఈయనే.
ఆ!
అంటే బ్రహ్మకు ఒకటే అప్పు చెప్పారంట.
ఒకటే. ఆ!
దేవుడు అక్కడే బ్రహ్మకు బ్రహ్మ బ్రహ్మకైతే ఒకే ఒకటే, మన నసల రాతలు రాయమని ఒకటే అప్పు చెప్పారంట.
అదే. ఆ! ఆ!
కానీ వీళ్ళిద్దరికీ మాత్రం కొంచెం ఎక్కువగానే ఉంటుంది, శివుడికి ఇతనికి నీ బాధ్యతలు బాధ్యతలు ఎక్కువగానే ఉంటాయి వీళ్ళిద్దరికీ.
ఆహా! అదే అర్థమైంది.
నేను గొప్ప నేను గొప్ప అంటేనే అరుణాచలంలో జ్యోతిగా పుట్టాడంట శివుడు.
ఆహా! దేనికోసం?
అమ్మా
ఈ గొప్ప అని ఎవరెవరికి? శివ విష్ణువుకును ఆహా!
బ్రహ్మ విష్ణువును నేను పెద్దోడు నేను పెద్దోడు అని అలా అక్కడ అక్కడే పెట్టుకున్నారంట ఆ పర్వతం మీద.
ఓకే.
ఆ పర్వతం మీద పెట్టుకుంటే ఈ ఇద్దరు ఇలా పెట్టుకోవడంలో చూసి నారదుడు వచ్చి చెప్పాడంట, ఓరు బాబు వాళ్ళిద్దరు తన్నుసేస్తున్నారు అక్కడ బాబు నువ్వు ఎల్లవయ్యా బాబు అని ఈ ఈశ్వరుడు చెప్పాడంట.
ఆ! ఆహా! ఆ! ఆ!
చెప్తే చూద్దాం వీళ్ళ సంగతి ఎంతవరకు నిజం తేలుద్దామని వాళ్ళిద్దరి మధ్యలో దెబ్బలాడుకుంటూ వాళ్ళ మధ్యలో జ్యోతిలో పుట్టాడంట.
హ్మ్. హ్మ్. ఓకే.
జ్యోతిగా పుట్టి ఒక జ్యోతి అడిక్కి ఓ జ్యోతి పైకి అంటే, నాన్న మీరు ఏదో చదువులో ఉంటారు కానీ ఇలాంటివన్నీ అంత పరిశీలన వినరు కదా, వినరు వినరు పురాణాల కాడ దాకా వెళ్ళి తీరుబాటు ఉండదు కదా మీకు.
ఇవన్నీ ఎప్పుడు వినలేదు.
ఒక జ్యోతి అడుక్కి
అడుగంటే మరెక్కడ?
ఎక్కడో ఎక్కడుందో మనకు పోయినమా ఎన్ని ఉన్నాయో ఏడేడు పద్నాలుగు లోకాలు అంటున్నారు.
ఆహా! తెలీదు. ఆ!
పద్నాలుగు లోకాల్లో అడుగు ఎన్ని ఉన్నాయో పైన ఎన్ని ఉన్నాయో.
ఆ!
జ్యోతి ఒకటి మొదలేమో కిందకి చివరేమో పైకి పోయిందంట.
ఓకే.
అయితే బ్రహ్మదేవుడు అన్నాడంట, అయితే చివరికేసి నేను వెళ్ళి చూసొస్తాను అన్నాడంట.
ఆ! అదే అర్థమైంది. ఆ! ఆ!
మొదలకేసి నువ్వు వెళ్ళి అన్నాడంట.
ఆ! అది లింగం కదా!
లింగం కాదు జ్యోతే, పుట్టి జ్యోతిగా పుట్టి ఈశ్వరుడు ఒక మొదల కిందకి చివరి పైకి పోయిందంటే వాళ్ళు ఎంతవరకు మరి నేను గొప్ప నేను గొప్ప అనుకుంటున్నారు కదా ఇద్దరును, వీళ్ళు గొప్ప ఎంతో తేల్చాలని అలా వెళ్ళిపోయాడంట.
ఆహా! జ్యోతినే. ఆ! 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 ఆ!
వెళ్ళిపోయి అలా అనుకుంటే అప్పుడు అదే అరుణాచలం అమ్మ.
హ్మ్.
ఆ అరుణాచల పర్వతం ఎక్కడమన్నా ఆ ప్రదేశంలో మనం అడుగు పెట్టడం అన్నా ఎంత పుణ్యమో అంత ఎంత కాదు.
ఆ! ఎళ్ళాం.
అది శివరా అది శివరాత్రి నాడు, శివరాత్రికి జరిగిందంట అది.
ఆ! ఆ! ఓకే.
శివరాత్రి నాడు అంత ప్రాధాన్యత దానికి.
ఆహా!
అయితే ఈ బాల ఆ మొదలకి వెళ్ళాడంట విష్ణుమూర్తి.
ఆ!
ఎక్కడికి వెళ్ళినా ఏం కనపడలేదంట.
కనిపించట్లేదు.
కనిపించకపోతే సగం దూరం వెళ్ళి వెనక్కి వచ్చేసాడంట.
ఆ!
నేను ఒప్పేసుకుంటాను నేను ఒప్పేసుకుంటాను బాబాయ్ అదే పోయింది కానీ ఎవడు గొప్ప గొప్ప అవని కానీ నేను ఒప్పేసుకుంటానని పైకి వచ్చేసాడంట విష్ణుమూర్తి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ అరుణాచల పర్వతం మీదకి మళ్ళీ పైకి వచ్చేసాడంట.
ఆ!
ఈ బ్రహ్మదేవుడు ఉన్నాడు కదా, బ్రహ్మదేవుడు ఏం చేశాడంట, పైకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా చివరి ఎక్కడ పోతుందో అంతు దొరక్క అంతు చిక్కగా ఒక ఆవుని ఒక మొగల పువ్వుని ఎంట పెట్టుకుని వచ్చాడంట.
ఆ! తెలియటం లేదు. ఆ! ఆహా!
నాకు కొంత చిన్న సాచికం చెప్పాలి మీరు అలాగని సాచికం చెప్పాలా అని వచ్చినా ఏం సాచికం చెప్పాలా అని అడిగారంట.
ఆ! హ్మ్.
అదో పైన ఒక ఆయన ఉంటాడు, ఆయనకి ఏమీ లేదు చివరి చూసాను నేను చూశానని నేను చూసినట్టు చెప్పండి అన్నాడు.
హ్మ్. చెప్పారు. ఆ!
అంటే వచ్చేసారంట. వచ్చిన తర్వాత మొగల పువ్వు చూసేనని చెప్పిందంట.
హ్మ్.
ఆవుని అడిగాడంట ముందు, ఏమో ఏ ఆవు చూసేవా అంటే తల ఏమో చూసానని చెప్పిందంట, తోకేమో చూడలేదని ఊపేసిందంట.
హ్మ్. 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 చూడలేదు. ఆ!
ఊపేస్తే అప్పుడు అన్నాడంట, అంతట్లోకి ఎప్పుడైతే వీళ్ళిద్దరు రంగం తేల్చుకుంటారో వాళ్ళ జ్యోతిలో అప్పుడే ప్రదర్శన అయిపోయాడంట ఈశ్వరుడు.
హ్మ్. ఆ!
ఈ జ్యోతిగా వెళ్ళినైనా నిజరూపం దాల్చి అప్పుడు అన్నాడంట, ఎందుకే నువ్వు ఇలా అట్లే లేనిపోని అబద్ధాలు ఆడుతున్నావు, నీకు తోకకున్న ఇలువ ముఖానికి లేదు, తోక నుంచి వచ్చిన పంచానికి కానీ పేడకు కానీ బోళ్ళంత ఇలువ ఉంటుంది అలాగనేసి ఆవుకు చెప్పాడంట.
హ్మ్. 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 ఆ! యెస్. ఆ! ఆ!
నువ్వు మొగల పువ్వు అంటే ఎప్పుడు ఈశ్వరుడు పూజకు పనిచేసేదంట, నువ్వు ఇయ్యాల కాడి నుంచి అలా నీటిలో కుళ్ళిపోవాలి కానీ అమ్మ ఇటు పిల్లలు కాలువగారు ఉన్నాయి
ఆ! ఆ! ఆ!
అని ఆ మొగల పువ్వుకి ఇంక పూజకి పనికి రాకంటే ఉండమని చెప్పించేసాడు. మొగలు పనికి రాకుండా బొమ్మని శపించేసాడంట.
హ్మ్.
ఇంకా మొగల పువ్వు ఎప్పుడు కూడా అమ్మ పూజలకి పెట్టరంట్లే.
హ్మ్.
అంతకుముందు ఆ ఎప్పుడో పూర్వం అయితే ఈశ్వరుడి పూజకే పెట్టుకోరట. కంటిగుంట కదా వాళ్ళంతే కుర్రోడు వాళ్ళ సరదా వాళ్ళు వచ్చిందే అందుకు. అమ్మా ఇక్కడ వరహ నరసింహస్వామి ఆయన ఎంత మహాత్మ్యం ఉందో ఆయన కాడని కాదు వచ్చింది వాళ్ళు, వాళ్ళ సరదా అలా ఎంజాయ్ చేస్తారు అంతే చిన్నపిల్లలు.
ఆ!
వాళ్ళు మనం ఏమనకూడదు చంటిగుంట
మీ పేరేంటి? చెప్పచ్చా? అడగచ్చా?
చెప్పొచ్చమ్మా.
హ్మ్.
చెప్ప చెప్పండి.
సరదా పేరు ఒకలా పెడితే పిలుస్తారు. చిన్నప్పుడు ఇంత ఇంత బుగ్గలు ఉండి అంట బూరమ్మ అని పిలుస్తారు,
ఆహా!
ఆ!
కానీ అసలు పేరు అయితే బుచ్చింపేట అని అమ్మ.
ఆ!
అదో అక్కడ ఉంది కోటనందూరు దాటిన తర్వాత
ఆ!
కోటనంది దాటిన తర్వాత.
తర్వాత ఉంటుంది ఆ బుచ్చింపే బుచ్చింపేట అని. ఆ బుచ్చింపేటలో పుట్టిందంట నూకాల తల్లి,
ఆ!
ఆ!
ఆ అమ్మ పేరు పెట్టుకున్నారు.
ఓహో! నూకాలమ్మ.
అంటే ముందు సూర్యనారాయణమూర్తి పేరు పెట్టారు,
హ్మ్.
హ్మ్.
ఆ సూర్యనమ్మ అక్క పేరు పెడితే చచ్చిపోబోయానంట, పాలు గడ్డ దాకంట.
ఆహా!
అప్పుడు మళ్ళా ఏదో ఆ పేరు మార్చుకున్నారంట.
ఓకే.
ఆ పేరు మార్చుకుంటే ఇదిగో ఇక్కడ దాకా, ఇదిగో ఎక్కడ ఈ giri ప్రదక్షిణ దాకా దేకరించాడు అనమాట దేవుడు.
హ్మ్.
ఆయాల చచ్చిపోబోయిందని
అదే. అదే.
మీకు ఇప్పుడు ఎంత ఏజ్ ఎంతుంటది?
ఉంటుందమ్మా దగ్గర యాభై ఐదు వస్తుంది.
ఆహా!
తలపండి పోవడంతో చెట్టలేదు కానీ కోటకోటలు అయితే ఇంకా మరి కోటకోటలు అయితే మరి మొన్నటిదాకా ఇగో పద్దెనిమిది వేలు చుట్టూ వేయలేదు కానీ వేసేవాడు.
మీరు <chuckles>
హ్మ్.
ఆ కోటితో లెక్కలేదు కానమ్మా,
అదే.
హ్మ్.
కోటి తిరుమల లేని పాట.
మీరు ఇందాకలా పాడిన పాట ఎక్కడ నేర్చుకున్నారసలు?
ఆ కోటి అమ్మ ఏడు పాట
ఆ! ఇందాకల పాడారు కదా!
అది ప్రార్థనమ్మా మామూలుగానే అతను రచించాడు. ఎవడో ఆ సేనాపతి. ఆ సేనాపతి ఈ గంధం రాస్తా గంగా వివాహం రాస్తా దాని ముందర ఈ ప్రార్థన పెట్టాడు.
హ్మ్. హ్మ్. ఆహా!
ఏమాత్రం లేదు, చదువు ఏమీ లేదు, చదువు ఏమీ లేదు.
ఎవరు నేర్పించారు? ఎవరు నేర్పించారు మీకు?
నాకా ఎవరు నేర్పించలేదు, నాన్న పాడేవాడు దాన్ని.
ఆ! ఆహా! మీ మా మీ నాన్నగారు పాడితే అచ్చా!
నాన్నగారు మా నాన్నగారు పాడేవాడు. మా నాన్నగారు పాడేవారు అమ్మ. అంటే ఆ ఇంట్లో కొంచెం అందరూ చదువున్న వాళ్ళు ఉన్నారులే. మా అన్నయ్య ఉన్నాడు, నాన్న చదువున నాన్న చదివినోడే, ఐదో క్లాస్ చదువు చదువు చదివాడంట.
ఆ! హ్మ్.
నా అన్నయ్య ఎంతో ఎంత చదివాడో చదివాడు, ఐదో ఎంతో.
హ్మ్.
అలాగే వాళ్ళకి వ్యవసాయాలు కుదరక మానేసి మానేశారు. ఆ పుస్తకం మాత్రం ఇవాళకి భద్రంగా ఉంది మన ఇంట్లో, నా దగ్గర తేలేదు కానీ ఇవాళ ఆ పుస్తకాన్ని.
ఆహా! దాన్నేం గంగా వివాహమా? ఆ ప్రార్థన పేరేంటి?
ప్రార్థన
గంగా వివాహం ఏదో అన్నారు కదా!
అదే గంగా వివాహంలో మొదట పెట్టాడు అనమాట ఈ ప్రార్థన.
అచ్చా!
ప్రార్థన ప్రార్థన భగవంతుడు అందరికీ ప్రార్థన పెట్టుకున్నాడు అంతే అతను.
హ్మ్.
అది పుస్తక అది పుస్తకం రచించింది అయితే గంగా వివాహం అమ్మ. శివుడికి గంగకి పెళ్ళి,
హ్మ్.
శివుడికి గంగకి పెళ్ళి. ఆ తర్వాత ఎప్పుడో ఆ జాలారి కులంలో పుట్టిన తర్వాత ఎప్పుడో ఇతను వెళ్ళి నారదుడు చెప్తే ఇలాగ నీకోసం అలా తప్పింతా ఉందయ్యా గంగా జాలారి వీధిలోని అంటే బాగుంటుంది అమ్మ చదవడానికి.
అన్
గంగా వివాహం చాలా బాగుంటుంది. నీకోసం
అందులోనే ఈయన నరసింహస్వామి అవతారాల గురించి చెప్పారా?
ఒకటి కాదమ్మా, కన్నీ రామావతారం నరసింహావతారం ఎన్ని ఎత్తాడో అన్నీ ప్రార్థన పెట్టుకున్నాడు అనమాట అతను.
అంతే. ఆ!
విష్ణుమూర్తి ఒకటి కాదు కదమ్మా, ఎన్నో అవతారాలు ఎత్తాడు.
అదే. అదే.
పరశురామ అవతారం ఎత్తాడు విష్ణుమూర్తే. ఎందుకు ఈ దుర్మార్గులందరినీ దునిమాడాడంట. ఇరవై ఒక్కసారి దండెత్తాడంట మన భర్తగా భూమి మీద. ఇరవై ఒక్కసారి దునిమా దండెత్తి రాక్షసులను అదే ఈ దుర్మార్గులందరినీ దునిమాడాడంట పర పరశురామ అవతారం.
హ్మ్. అదే పరశురామ అవతారం.
అలాగే నరసింహ అవతారం హిరణ్యకశిపుడిగా
హ్మ్.
హిరణ్యకశిపుడిని సంహరించడం కోసం వాళ్ళిద్దరు అన్నదమ్ములు, హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు వాళ్ళిద్దరూ. ఇతనైతే ఏకంగా ఏది ఎక్కడున్నాడో చూపించంటే ఆ ప్రహ్లాదుడి కోసం ఎక్కడున్నాడో చూపించి స్తంభంలో ఉన్నాడు అని కొడితే ఇది అన్ని స్తంభాల్లోనూ పుట్టవలసి వచ్చిందని తెలుసా.
హ్మ్.
అప్పుడు చాగంటి వారు చెప్తారమ్మ ఒకసారి, భలే చిత్రంగా ఉంటుంది ఆయన చెప్పిన మాటలు.
హుహు. చాగంటి వారు మాటలు వింటారా? ప్ర ప్ర ప్రవచనాలు వింటారా?
వింటానమ్మా, వింటాను ఖచ్చి చాలా నాకు చాలా ఇష్టంగా వింటాను.
ఆ! ఆహా!
ఎందుకంటే ఆయన అర్థమయ్యేలా చెప్తారు కనుక.
హుహు.
అది అప్పుడు అనుకున్నాడంట, అమ్మ ఈడు ఏ స్తంభాన్ని కొడుతున్నాడో వైను లేదు నాకు, నేను ఇప్పుడు ప్రతిదానికి అన్ని స్తంభాల్లోనే అవతరించి ఉండాలనుకున్నాడంట.
హ్మ్. హ్మ్.
ఉండాలనుకుని ఆ స్తంభం నుంచి కొట్టబోసి ఆ స్తంభమే కొట్టబోసరికి ఆ స్తంభంలోంచి వచ్చేసాడు యువతలకి ఈయన ఈ ఉగ్ర నరసింహ రూపం.
హ్మ్.
ఆ తర్వాత ఏదో చెంచు వాళ్ళతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి చాలా అడవులు అంట, చాలా అడవులు తిరిగాడంట ఈ ఈ అవతారం ఎత్తాక అందంట.
హ్మ్.
ఆ కర్నూలు జిల్లాలోని మొత్తం ప్రతి దిక్కని కూడా నరసింహ అవతారం ఉందమ్మా అక్కడ.
నేనే పాత వేసి ఒక్కేసాడు హనుమాన్.
కాలేదంట ఆ పర్వతాలన్నీ. కానీ ఇక్కడేం మనమేం చూసి పడిపోలేదు. అలా ఓ మూల కొర్ర చేనెట్టినా, ఓ మూల ఆవులు ఆవులు దొడ్డు కట్టినా, ఓ మూల ఇగో ఇవాళ ఈ భారతదేశం మొత్తం వచ్చి తిరిగినా సరిపోయేలా పెట్టుకున్నాడు. ఈ పర్వతం మీదకి వచ్చి నిలిచాడంట. ఆ నరస నరసింహావతారం ఎత్తాక అదేనమ్మా ఆ బాబు అడుగుతున్నాడు ప్రార్థన ఎలాగమ్మా అని. ఒకటి కాదు నాన్న, మొత్తం అన్ని ఎన్ని అవతారం ఎత్తాడు. రామావతారం ఎత్తాడు, కృష్ణ అవతారం ఎత్తాడు, పరశురాముడు అవతారం ఎత్తాడు, బలరాముడు కూడా అయినేనంట. బల బలరామ అవతారం కూడా అయిందే.
కృష్ణ అవతారం అతనిదే.
అన్నీ అన్నీ అయినాయి.